Welcome back to my channel Rani Mugdha Rani Rangavalli art అండి. ఇది మనము ఈరోజు చుక్కల ముగ్గు, మెలికల ముగ్గు వేసుకున్నామండి. ఇది ఎలా వేసుకోవాలంటే మధ్యలో ఒక చుక్క పెట్టుకొని అటు 10 ఇటు 10 ఇటు 10 అటు 10 వేసుకోవాలండి. మొత్తం 21 చుక్క ముగ్గు. ఈ పక్క 21 వస్తుంది, అటు పక్క 21 వస్తుంది. ఈ మధ్యలో పైన ఒక 4 చుక్కలు వదిలేసి ఇప్పుడు నేను పెడుతున్నట్లు 3 5 7, ఇప్పుడు 5 పెట్టాను చూడండి. ఇప్పుడు మళ్ళీ 7 పెట్టుకున్నాము. మళ్ళీ 5 పెట్టుకోవాలండి. కింద పెట్టాను చూడండి. 1 2 3 4 దాని నుంచి 3 5 7 5 కింద మనకు 3 చుక్కలు మిగిలిపోతాయండి. 3 చుక్కలు 5 అలా పెట్టుకోవాలి. ఇలా 4 పక్కల పెట్టేసుకోండి. ఫస్ట్ 4 చుక్క నుంచి 4 చుక్కలు వదిలేసి 3 5 7 5 అండి. ఇలా 4 పక్కల పెట్టేసుకోండి. ఇట్లా పెట్టుకున్నామంటే మనకు ముగ్గు వేసుకోవడానికి కన్ఫ్యూజ్ కాకుండా ఉంటామండి. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడు ముగ్గు ఈజీగా వేసుకోవడానికి వస్తుంది. మీరు స్కిప్ చేశారంటే ఈ ముగ్గు చాలా కన్ఫ్యూజ్ అయిపోతుంది. అందుకే చెప్తున్నాను, వీడియో స్కిప్ చేయకుండా. అందుకే స్లోగా కూడా పెట్టాను చూడండి. 1 2 3 4 చుక్క నుంచి 4 చుక్కలు పైన వదిలేసి 3 5 7 5 అట్లా అనమాట. ఇప్పుడు మనం ఎక్కడైతే 4వ చుక్క నుంచి స్టార్ట్ చేసాం కదా, ఆ 4వ చుక్క నుంచి ఆ పక్క 4వ చుక్కకి ఒక రఫ్గా ఒక రౌండ్ వేసుకోండి. రౌండ్ వేసుకుంటే అది ఆ రౌండ్లో మీకు ఈ చుక్కతో కలిపి ఆ చుక్కతో కలిపి మొత్తం 11 చుక్కలు వచ్చేట్టుగా ట్రై చేయండి. ఇప్పుడు నేను పెడుతున్నా చూడు, 1 2 3 4 5 6 7 8 9 10, 11 చుక్కలు రావాలండి మొత్తం. ఇట్లా రౌండ్లో వేసాను చూడండి. ఇట్లా ఒక రౌండ్ వేసుకుంటే ఏమంటే రఫ్గా రౌండ్ వేసుకుంటే కరెక్ట్గా మనకు చుక్కలు అనేది తెలుస్తుంది. మొత్తం ఇట్లా 11 చుక్కలు ఉండాలండి ఆ చుక్కతో కూడా కలిపి. అంటే ఇప్పుడు 2 తీసేసినా కూడా మధ్యలో ఎన్ని వస్తాయి, 9 వస్తాయి. ఈ గ్యాప్లో 9 చుక్కలు రావాలని గుర్తుపెట్టుకోండి. ఇది మళ్ళీ కలర్ వేసినప్పుడు వెళ్ళిపోతుందిలేండి. ఇవి ప్రస్తుతానికి మనకు రఫ్గా రావడానికని ఇట్లా వేసుకున్నాం. అప్పుడు ముగ్గు మనకు చక్కగా వస్తుంది. ఎక్కడ అంటే ఒక చుక్క తప్పు అయిపోయినా ముగ్గు తప్పు అయిపోతుందండి. అందుకనేసి చెప్తున్నా, ముగ్గు తప్పు పోకుండా కరెక్ట్గా రావడానికి ఈ టిప్పు ఫాలో అవ్వండి. మీకు ముగ్గు ఈజీగా వచ్చేస్తుంది. మధ్యలో 9 చుక్కలు ఉండేట్టుగా చూసుకోండి. ఆ పక్కదానికి ఈ పక్కదానికి మధ్యలో 9 చుక్కలు ఉండాలి. 2 3 4 5 6 7 8 9 10 11 చుక్కలు వస్తాయండి. ఇట్లా 4 పక్కల రౌండ్ వచ్చేస్తుందండి. మీరు వీడియో స్కిప్ చేస్తే ఈ ముగ్గు వేసుకోవడానికి కష్టం అయిపోతుందండి. నేను స్లోగా ఎందుకు పెట్టానంటే మీకు బాగా అర్థమవడానికని, ఎట్లా చుక్కలు పెట్టుకోవాలని. ఇది ఒక చుక్క తప్పు వచ్చినా మనకు తప్పు వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, రౌండ్ పూర్తిగా వేసుకుని వేసాం కదా. ఇక్కడ ఏం చేద్దామంటే ఈ 5 చుక్కల వరకు పెట్టాం కదా, మిగిలిన చుక్కలన్నీ ఇట్లా రౌండ్ అప్ చేసేయండి. మనం ఏది 5 చుక్కలు స్టాప్ చేసేసి మిగతావన్నీ ఇట్లా రౌండ్ అప్ చేసేసుకోండి. ఎందుకు అంటే ఇక్కడ మనము ఇట్లా సూర్యుడిని వేసుకున్నాం అనేసి వేస్తున్నాను. ఇంతకుముందు దాంట్లో అమ్మవారిని పెట్టాము. మీరు ఏదన్నా వేసుకోవచ్చు, అమ్మవారు వేసుకోవచ్చు, సూర్యుడు వేసుకోవచ్చు. నేను ఇది అమ్మవారు వేస్తున్నప్పుడు ఇంత ఇట్లా ఎల్లో స్ప్రెడ్ చేసుకుంటున్నాను, అంటే ఫేస్ బాగుంటుంది కదా ఎల్లో అయితే అని ఇలా ఎల్లో స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. మనం ఎక్కడ 5 చుక్కలు వేసామో వాటి వరకే అండి స్టాప్ చేసేసి మిగిలిన చుక్కలన్నీ ఇట్లా ఎల్లో కలర్ వేసుకునేసేయండి, కన్ఫ్యూజ్ అవ్వద్దండి. ఇప్పుడు నేను ఎట్లా రౌండ్ అప్ చేశాను చూడండి, ఒక రఫ్ లాగా ఆ మధ్యలో 9 చుక్కలు వచ్చేట్టుగా, ఆ చుక్క నుంచి ఈ చుక్కకు 9 చుక్కలు వచ్చేట్టుగా, మొత్తం టోటల్ 11 ఉంటాయి. ఈ పక్క 9, ఆ పక్క 9, ఆ పక్క 9. అప్పుడు మనకు రౌండ్ బాగా వస్తుంది, ముగ్గు కూడా నీట్గా కనిపిస్తుంది. ఇది అమ్మవారిది ఫేస్లో ముక్కు వేస్తున్నానండి. ఇది బ్లాక్ కలర్ యూజ్ చేస్తున్నాను. ఈ కళ్ళుకి, కనురెప్పలకి, ముక్కుకి బ్లాక్ వేసుకున్నాము, బాగా వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you for watching. ఇది కొంచెం ముక్కు పెద్దగా వచ్చేసిందండి, దీన్ని రబ్ చేసేసుకొని కొంచెం చిన్న సైజ్, సేమ్ ఇదే కొంచెం చిన్న సైజ్ వేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఎల్లో వేసేయండి, ఆ బ్లాక్ కవర్ అయిపోతుంది. ఇది ఇక్కడ కొంచెం టైం టేకింగ్ అండి, అది కరెక్ట్గా షేప్ రావాలి కదా, అందువల్ల. ఇది కొద్దిగా ఇసుక ఎక్కువ కలిపినట్లుండారు, నైస్గా లేదు కలరు, అందువల్ల అది బాగా స్ప్రెడ్ అవ్వట్లేదు, దూరం వెళ్ళిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇట్లా ఎల్లో వేసినాను కదా, ముక్కు, ముక్కు పుడక, కండ్లు, కండ్రెప్పలు, బొట్టు, పెదాలు ఇట్లా రెడ్ కలర్ వేసుకున్నామండి. ఎల్లో పైన రెడ్ వేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు చూడండి, ఇట్లా తిప్పుకోవాలండి, మధ్యలో 3 వచ్చేట్టుగా ఇట్లా తిప్పుకుంటే సరిపోతుంది. 1, 2, 3 అట్లా 2 కుండల్లాగా వేసుకుని వేసినామంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ కుండ మధ్యలో నుంచి 3 చుక్కలకి ఇట్లా తిప్పుకోండి. మళ్ళీ ఇక్కడ ఒక బాక్స్ లాగా వేసుకునేద్దాము.
ఈ చుక్కలు కరెక్ట్ పెట్టుకుంటే ఎంత పెద్ద ముగ్గు అయినా బాగా వేయచ్చండి. చుక్కలు మనం కరెక్ట్గా పెట్టలేదనుకోండి, ఈ ముగ్గు ఏమంటే ఇట్లా తిప్పుడు ముగ్గులు ఏమంటే ఒక చుక్క తప్పు వచ్చినా మనకు ముగ్గు మొత్తం పోతుంది. ఈ పెట్టేదంతా చుక్కల్లోనే ఉంటుంది ఈ టెక్నిక్ అంతా. అందుకే మీకు అంత ఇదిగా చెప్పాను. ఇక్కడ ఫాస్ట్గా చూపించేస్తున్నాను ఫస్ట్, అందుకే మీకు అంత స్లోగా పెట్టింది. మీకు అర్థం కాంది అనుకుంటానండి. 21 చుక్క మధ్యలో ఒక చుక్క పెట్టి అటు 10 ఇటు 10 ఇటు 10 ఇటు 10, నాలుగు పక్కల 4 పదులు పెట్టుకోండి. మళ్ళీ 4 చుక్కలు వదిలేసి ఐదో చుక్క నుంచి 3 5 7 మళ్ళీ 5 అట్లా పెట్టేసి మిగిలినవన్నీ రౌండప్ ఆ పక్క నుంచి ఈ పక్కకి మధ్యలో 9 చుక్కలు వచ్చేట్టుగా చూడండి. రౌండ్కి 9 చుక్కలు వచ్చేట్టుగా, ప్రతి ఒక్క రౌండ్లోనూ 9 చుక్కలు వచ్చేట్టుగా చూసుకోండి. అప్పుడు మనకు ముగ్గు ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వదండి. లైట్గా కలర్ వేసేటప్పుడు కొద్దిగా చుక్కలు కనిపించేట్టుగానే వేయండి. ఎక్కువ డార్క్ వేసామంటే మళ్ళీ ముగ్గు వేసుకోవడానికి చాలా కష్టమైపోతుంది. అంతే అండి. ఇట్లా తిప్పేసుకున్న తర్వాత పైన ఇట్లా 3 చుక్కలకు ఒక బాక్స్ వేసుకుంటా రౌండ్ అప్ చేసుకుంటా వచ్చేసేయండి. నేను ఎల్లో పైన పింక్ వేసాను, మళ్ళీ డార్క్ పింక్ వేసాను. ఇది వచ్చి స్కై బ్లూ అండి. ఇక్కడ నేను ముగ్గు వేసేటప్పుడు చూడండి, ఈడ పైన ఒక్కొక్క చుక్క యాడ్ చేసుకుంటూ రౌండ్ తిప్పానండి. ఇది మూడు చుక్కలే పెట్టాను, కానీ మనము పైన ఒక రౌండ్ వస్తుంది చూడండి, అది ఒక బాక్స్ తర్వాత ఒక బాక్స్కి ఇప్పుడు వేస్తున్నా చూడండి. మీరే చేత్తో అట్లా అట్లా తిప్పేసుకొని ఇట్లా వేసేసుకుంటే సరిపోతుంది. అంటే ఒక బాక్స్కి వదిలేసి ఒక బాక్స్కి ఇలా తిప్పుకోండి. పైన 3 చుక్కలు అండి అది. అట్లా తిప్పుకున్నామంటే మనకు నీట్గా వస్తుంది. ఇప్పుడు 3 చుక్కలు ఇట్లా బాక్స్ వేసాం కదా, దానిపైన కొద్దిగా ఒక డాట్ లాగా పెట్టండి. అంటే ఖాళీగా ఉంది కదా, అలా ఖాళీగా ఉంచకుండా ఒక డాట్ పెట్టండి. ఈ చుక్కల ముగ్గులో ఇదే అండి పెద్ద బాధ. ఒక చుక్క తప్పు వచ్చినా మొత్తం ముగ్గంతా పాడైపోతుంది. మనము చుక్కలు బాగా పెట్టుకున్నాం అనుకోండి, ఎంత పెద్ద ముగ్గైనా ఈజీగా వేసేయచ్చు. వేసేది పెద్ద కష్టం కాదు.
Please subscribe my channel, like and share, subscribe. ఏదైనా కామెంట్ పెట్టండి, మీకు నచ్చిందా, ఇంకా ఏమన్నా కావాలని కోరుకుంటున్నారా ఏమి అనేది ఒకసారి కామెంట్ పెట్టి కామెంట్లో అడగండి. తప్పకుండా మీకు ఏమన్నా ముగ్గులు కావాల్సి వచ్చినా, ఇంకా ఏమన్నా చెప్పాలి అనుకున్నా ఇంకా ముగ్గులు పెడతానండి. ఈరోజు కొద్దిగా వన్ డే గ్యాప్ వచ్చింది, తొందరగా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి. Please please subscribe my channel, like and share and comment అండి. మీరు కామెంట్ చేస్తున్నారు, చాలా చాలా thanks అండి దానికి. ఇట్లా మొత్తం బాక్సు తిప్పుకుంటూ వచ్చేస్తే సరిపోతుందండి. మీకు ఇట్లా వేసుకోవడానికి కన్ఫ్యూజ్ అవుతుంది అనుకుంటే, నేను ఇట్లా కన్ఫ్యూజ్ అవుతుందని ఫస్ట్ అన్ని బాక్సులు వేసేసి ఒక బాక్స్ వదిలేసి ఒక బాక్స్కి ఇట్లా రౌండ్ తిప్పుకుంటూ వచ్చాను. మీరు అట్లా వద్దనుకుంటే ముందే ఇట్లా ఒక్కొక్క చుక్క పెట్టేయండి. ఇప్పుడు నేను బాక్స్ తిప్పుతున్నాను చూడు, రౌండ్ తిప్పుతున్నాను కదా, అక్కడ ఒక చుక్క వదిలి ఒక చుక్క పెట్టుకుంటూ వచ్చేస్తే కూడా సరిపోతుంది. మీకు నా ముగ్గు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నా ఛానల్లో నా వీడియో చూసినందుకు మీకు thanks అండి. Thank you so much. అమ్మవారి ఫేస్ బాగా వచ్చింది కదండి. నాకు ఇక్కడే టైం టేకింగ్ ఎక్కువ తీసుకుందండి. అంటే నేను ఫస్ట్ టైం అండి ఇది ట్రై చేయడము, కానీ బాగా వచ్చింది. ఇంకొంచెం డార్క్గా వేసుకోండి బాగుంటుంది. నాకు తర్వాత అనిపించింది కొంచెం డార్క్ వేసింటే బాగుంటుంది, కానీ ముగ్గు అంతా వేసినాక మధ్యలో కాలు పెట్టలేమండి, ముగ్గు పోతుంది. వేసుకునేటప్పుడే బాగా ఆలోచించుకొని వేసుకోవాలి. కొంచెం కండ్రెప్పులు కానీ కళ్ళు కానీ కొంచెం కొంచెం లావుగా వేసింటే బాగుండు అనిపించింది. అందుకే ఫస్ట్ ఎల్లో వేసేసినాను. మళ్ళీ ముగ్గు వేస్తే మనం కాలు పెడితే మొత్తం ముగ్గు అంతా పాడైపోతుంది అనేసి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.
Wish you happy Sankranti అండి, అడ్వాన్స్గా చెప్తున్నాను.